హలో అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ kobbarikayadondakayafry. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దొండకాయ ముక్కలు మనకి దలసరిగా కన్నా పలుచగా ఉంటేనే ఈజీగా కుక్ అవుతాయండి. సో నేను అన్నీ ఇక్కడ ఒకేలా ఉండడం కోసం కూరగాయల కటింగ్ బాక్స్తో అయితే వీటిని కట్ చేస్తున్నాను. సో మీకు లేకపోతే మీరు నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్నీ ఒకే షేప్లో ఉంటాయని చెప్పి ఈ బాక్స్ అయితే యూస్ చేస్తున్నాను. సో చిన్నగా ఉండడం వల్ల ఈజీగా కుక్ అవుతాయండి. బాగా చిన్నగా అయితే కట్ చేసుకోండి. కొబ్బరి తురుమును కూడా ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఇక్కడ అర కేజీ దొండకాయలకి నాకు ఒక మీడియం సైజు కొబ్బరికాయ అయితే సరిపోయింది. సో మీరు క్వాంటిటీని బట్టి చెక్ చేసుకోండి. సో ఫైనల్గా మనకి దొండకాయ ముక్కలు అలాగే కొబ్బరి తురుము రెండు అయితే ప్రిపేర్ అయిపోయాయి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఎప్పట్లానే యాజ్ యూజువల్గా తాలింపు కోసం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర అండ్ కరివేపాకు. సో స్టవ్ మీద బాండీ పెట్టి అందులో 3 ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఎప్పట్లానే ఈ తాలింపు సరుకులన్నింటినీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. తాలింపు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే సరిపడా ఉప్పును వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. సో కాసేపటికి మగ్గిన తర్వాత ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. అండ్ అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండండి. సో మీకు దొండకాయ బాగా కుక్ అయింది అని అనిపించిన తర్వాత మనం ఇందాక తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా, కొబ్బరి తురుము అంతటిని కూడా ఇందులో వేసుకోండి. సో కొబ్బరి తురుమును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోండి. సో ఇంతేనండి, ఒక 5 మినిట్స్కి కొబ్బరి తురుము కూడా మనకి ఫ్రై అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి kobbarikaya dondakaya fry. So చాలా ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please follow my Instagram page also. Thanks for watching.